ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
గురు బ్రహ్మ మహిమాలే మహిమాలే. మిత్రులందరికీ ధన్యవాదాలు. మన ఒక ఉద్దేశ్యము, మన ఒక లక్ష్యం, రమణమూర్తి గారు, ఖదిజ్ఞాసి రమణమూర్తి గారు ఇప్పుడు వరకు మొత్తం చెప్పారు. ఈ ఉద్దేశము ఏంటి, ఈ సభ ఒక ఉద్దేశం ఏంటి అని మీరు అంద మీరు మీరు అందరికీ తెలిసింది. హిందూ మతంలో బహుళత్వము, సమానత ఇవి అన్నీ హిందూ ధర్మంలో లక్షణ లక్షణాలు. ఇది లేకపోతే హిందూ ధర్మం కాదు. ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది మనం గుర్తు చేసుకోవాలి. మన సిద్ధాంతము మనకి గుర్తుండాలి. అందుకని ఈ శ్రమ మనం చేస్తున్నాం.
అందరూ మర్చిపోతున్నాము. మనము మన సిద్ధాంతం మన సిద్ధాంతం ఏంటి, మనము ఏం చెయ్యాలి, దేనికి నమ్మాలి, దేనికి నమ్మకూడదు, ఇవన్నీ ఇప్పుడు కంప్యూటరు, మొబైలు ఇవి వచ్చిన తర్వాత మొత్తము మన సాహిత్యము, మన సిద్ధాంతం మొత్తం మర్చిపోయినాం మనం. అందుకే అది గుర్తు చేసుకోవాలని ఈ వేదిక, ఈ అందరూ విభిన్న సబ్ర స్రవంతి నుండి, విభిన్న సంప్రదాయం నుండి మహాజ్ఞానులు, ప్రవక్తలు, తత్వవేత్తలు అందరూ వచ్చి ఉన్నారు. అని నేను ఒకటే చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మనకి ఏదో ఒకటి చెప్తారు. అది మనకి తెలిసిన విషయం అయితే ఆ వ్యక్తి తప్పు చెప్తే మనము మీరు తప్పు చెప్తున్నారా అని మనం చెప్తాం, అడుగుతాం. అది సబ్జెక్ట్ మనకి తెలియకపోతే అయి ఉంటుందిలే, అలాగా అయి ఉంటుంది. మనము నచ్చినా నచ్చకపోయినా కొంతమంది దాంట్లో పోలైపోతారు, కొంతమంది ఊరుకుంటారు. అలాగా ఇప్పుడు ఎవరో వచ్చి ఇది హిందూ ధర్మము, ఇది సనాతన ధర్మం అని చెప్పినప్పుడు మనకి ఆ సనాతన ధర్మం ఏంటి, మన మన సిద్ధాంతం ఏంటి, మన సిద్ధాంతం ఏంటి అని మనకి తెలియదు. అందుకని ఈ రా రాఘవ రాఘవరెడ్డి లాంటి వ్యక్తులు ఒకడే కాదు, వంద మంది వస్తారు, లక్షల మంది వస్తారు. కానీ మన సిద్ధాంతం మనకి తెలుసుంటే బహుళత్వము, సమత, ఏకత్వం, ఈ భావనలు మన హిందూ ధర్మంలో ఉన్నాయని మనకి తెలిస్తే అలాంటి లక్షల మంది కోట్ల మంది వచ్చినా మనకి మనం మారం. ఎల్బీ నగర్కి ఎక్కడ ఎలాగ వెళ్ళాలని ఒక వ్యక్తికి అడిగితే అడిగి తెలిసిన రూట్లు వాళ్ళు చెప్తారు. కానీ పది నిమిషాల్లో ఎల్బీ నగర్కి వెళ్ళవలసిన మనము పది గంటలు తిరిగి తిరిగి ఎక్కడో తిరిగి తిరిగి వస్తాం. వచ్చినప్పుడు మనం దేనికి వెళ్తున్నామో అని అనుకున్నామో అది అయిపోయి ఉంటుంది, లేకపోతే మనం చేరలేము, అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకని మన సిద్ధాంతం మనం తెలుసుకోవాలి.
అందుకు ఈ ప్రయత్నము మీరు అందరూ ఈరోజు ఉదయము వేదనాదము మన ఈ వేదిక పేరు మీద వేదనాదము అని ఒక అద్భుతము వేద వేద శృతి మనం విన్నాము. అది చాలా పవిత్రమైనది, పా పురాతనమైనది. అందుకని ఆ రూటులో మందరూ మనము అందరూ నడుస్తామని మా ఒక నారాయణ అమ్మకి ప్రత్యక్ష ధన్యవాదాలు. ఎందుకంటే నారాయణ అమ్మ అంటే అది ఒక తపస్విని, ఒక సాధ్వి, ఒక సన్యాసిని. అలాంటి నారాయణమ్మ మనం మన మధ్యలో ఉన్న వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అని చెప్పిన విషయం ఒకటే, మనము ఎప్పుడు మన సిద్ధాంతం మనం మర్చి మర్చిపోకూడదు. మన సిద్ధాంతం మీద మనకి పట్టు ఉంటే ఎవరు ఏం చెప్పినా మనము దాంట్లో మన జయభారతములో పన్నెండు లక్షణాలు ఉన్నాయి. దాంట్లో చివరిది హేతు జిజ్ఞాస. హేతు జిజ్ఞాస ఏది అయినా మనము తీసుకున్నప్పుడు, ఎవరు మాట విన్నప్పుడు దాని మూలం ఏమిటి, వాడు చెప్పిన మాటలో దానికి మనకి ఏమి ఉపయోగపడుతుంది అని మనము తెలుసుకుంటే ఖచ్చితంగా మనము మనకు మనము అనుకున్న రూటుకి, మనం అనుకున్న ప్లేస్కి, మనము అనుకున్న మన లక్ష్యము మనం చేరుకుంటామని కోరుతూ అందరికీ ఇది ఒక్కొక్క యు వ్యపనంలాగా వాళ్ళు బయటికి వస్తున్నారు. వాళ్ళకి మనము జడకుండా, మనం భయం పడకుండా మనం ఎదుర్కోవాలి. మన సిద్ధాంతం మనం రక్షించాలి. మహిమాలే.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.